Gajwel Pragnapur మున్సిపాలిటీలో 20 వార్డులకు గాను నిర్వహించిన ఎన్నికల లెక్కింపుకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం 8 గంటల నుంచి లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానుంది. కాగా 14 టేబుల్స్ లో 2 రౌండ్లలో ఎన్నికల ఫలితాలు పూర్తి కానున్నాయి. దీనికోసం అధికారులు ఆయా పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థుల ఎన్నికల ఏజెంట్లకు గుర్తింపు కార్డులను అందజేసి కౌంటింగ్ లో పాటించాల్సిన నిబంధనలు వివరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం వరకు పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువరించనున్నారు.
సాధారణ ఎన్నికలు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో నిన్నటితో పోలింగ్ ముగిసింది. రేపు కౌంటింగ్కు సర్వం ఏర్పాటు చేయడం జరిగింది. 14 టేబుళ్లతోని సిబ్బందిని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి గారి ఆదేశాల మేరకు మనకు సిబ్బందిని అలాట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పొద్దున డిఆర్డిఏ ఆఫీసర్ అధికారి గారి సమక్షంలో, మాస్టర్ ట్రైనర్ గారి సమక్షంలో కూడా ఇక్కడ కౌంటింగ్ సిబ్బంది కూడా <clears throat> training briefing చేయడం జరిగింది. రేపు ఉదయమే కౌంటింగ్ ప్రారంభమవుతుంది. 2 రౌండ్లుగా ఫలితాలను వెల్లడించే అవకాశం ఉంది 2 రౌండ్లలో. కాబట్టి ఈ యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేసుకొని సర్వం సిద్ధం చేసుకొని రెడీగా ఉన్నాం. Thank you.